హలో మిత్రులారా, మీరు ఒక చిన్న వ్యాపారవేత్త అయితే కొన్నిసార్లు మీకు లేబర్, మెటీరియల్స్, పరికరాలు మరియు ఇతర అవసరమైన ఖర్చులను కవర్ చేయడానికి రుణం అవసరమని మీరు తెలుసుకోవాలి. మీరు సకాలంలో సన్నద్ధం కావటం ప్రారంభిస్తే రుణం పొందటం సులభమవుతుంది. ఈ వీడియో ద్వారా మేము మీకోసం ప్రక్రియను సులభతరం చేసే మరియు నిర్వహించగల కొన్ని పాయింట్లను భాగస్వామ్యం చేస్తున్నాము. ముందుగా మీ అవసరాలను తెలుసుకోండి. ఏదైనా రుణదాత మీరు లోన్ను ఎలా ఖర్చు చేయాలనుకుంటున్నారో తెలుసుకోవాలనుకుంటారు. కాబట్టి మీకు రుణం ఎందుకు అవసరమో తెలుసుకోవటం ప్రిపరేషన్కి మొదటి దశ. ఎటువంటి టర్మ్ లోన్లు మీరు స్థిర మూలధన అవసరాలైన యూనిట్ని పునరుద్ధరించటం లేదా పరికరాలను కొనుగోలు చేయటం వంటి వాటిని తీర్చడంలో మీకు సహాయపడతాయి. అదే వర్కింగ్ క్యాపిటల్ లోన్ నగదు ప్రవాహానికి మద్దతునిస్తుంది. మీకు రుణం ఎందుకు అవసరమో అర్థం చేసుకోవటం దాదాపు ప్రతి అంశాన్ని నిర్ణయిస్తుంది. మీకు ఎంత మొత్తం అవసరం, ఎంత త్వరగా మీకు కావాలి మొదలైనవి. ఇలా చేయటం వల్ల మీ అవసరాలను తీర్చడానికి నిర్దిష్ట రుణం అందుబాటులో ఉందో లేదో తెలుసుకోవటానికి కూడా మీకు సహాయపడుతుంది. తదుపరి దశలో క్రెడిట్ స్కోర్ను తెలుసుకోండి. రుణం కోసం మీ వ్యాపారాన్ని పరిగణలోకి తీసుకున్నప్పుడు బ్యాంక్ క్రెడిట్ స్కోర్ను మరియు చరిత్రను తనిఖీ చేస్తుంది. కాబట్టి ముందుగా మీ క్రెడిట్ స్కోర్ని చెక్ చేసుకోవాలని మేము మీకు సలహా ఇస్తున్నాము. ఇది ఉచితం. మీ స్కోర్లు కనీస అవసరాల కంటే ఎక్కువ ఉంటే మీరు దరఖాస్తు చేసుకునే ముందు మీ స్కోర్లను పెంచుకోవటానికి పని చేయండి. మీ క్రెడిట్ స్కోర్ 700 కంటే ఎక్కువ లేకపోతే ఇది మంచి స్కోర్గా పరిగణించబడదు మరియు మీ రుణం ఆమోదించబడకపోవచ్చు. మీ క్రెడిట్ స్కోర్ని పెంచుకోవటానికి అనేక మార్గాలు ఉన్నాయి. వీటిని మేము రాబోయే వీడియోల్లో నేర్పిస్తాము. మూడవది, సరైన పత్రాలను సేకరించండి. మీరు మీ సంస్థకు సంబంధించిన అన్ని పత్రాలను క్రమంలో సేకరించడం చాలా ముఖ్యం. మీ బుక్ కీపింగ్ నిర్దేశించిన ప్రణాళికల ప్రకారం ఉందని నిర్ధారించుకోండి. తద్వారా బ్యాంక్ మీ సంస్థ యొక్క ఆదాయం మరియు వ్యయానికి సంబంధించిన రుజువును పొందగలదు. సాధారణంగా డాక్యుమెంట్లలో పార్టిషన్షిప్ డీడ్ లేదా ఉద్యమ రిజిస్ట్రేషన్ లేదా షాప్స్ మరియు ఎస్టాబ్లిష్మెంట్ సర్టిఫికేట్ ఉంటాయి. యజమానులు, హామీదారుల పాన్తో పాటు ఎంటర్ప్రైజ్ భాగస్వాములు, డైరెక్టర్ల పాన్ కార్డు కూడా అవసరం. మీరు సంస్థ యొక్క చిరునామా రుజువుతో పాటు యజమాని, భాగస్వామి మరియు డైరెక్టర్ యొక్క చిరునామా రుజువును అందించాలి. దీనితో పాటు మీరు మీ ఆదాయపు పన్ను రిటర్న్ను దాఖలు చేయాలి మరియు మీరు గత 6 నుండి 12 నెలలుగా మీరు బ్యాంక్ స్టేట్మెంట్లను కూడా అందించాలి. మీరు GST పరిధిలోకి వస్తే మీ ఆదాయాన్ని నిరూపించుకోవటానికి మీరు గత కొన్ని సంవత్సరాలుగా GST ఫైలింగ్లను సమర్పించాలి. మీరు మీ అన్ని అమ్మకాలు మరియు కొనుగోలు బిల్లులను సమర్పించాలి. మీరు ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అయితే మీరు balance sheet, profit and loss account, tax audit మొదలైన వాటిని కలిగి ఉన్న సిఏ ద్వారా ఆడిట్ చేయబడిన ఆర్థిక నివేదికలను సమర్పించాలి. డాక్యుమెంట్లను పూర్తి చేయటానికి మీరు ప్రొఫెషనల్గా సహాయం కూడా తీసుకోవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సిన నాలుగవ విషయం అనుషంగిక. కొలాటరల్ అనేది మీ వ్యాపారం లేదా వ్యక్తిగత ఆస్తికి సంబంధించిన పత్రాలు మీ రుణం తిరిగి చెల్లించడానికి హామీ ఇవ్వటానికి బ్యాంకుకు అందజేస్తారు. మీరు రుణాన్ని తిరిగి చెల్లించకపోతే బ్యాంకు ఆస్తిని స్వాధీనం చేసుకుంటుంది. మీరు స్వీకరించే లోన్తో బ్యాంక్ కొలేటరల్ యొక్క అంచనా విలువతో సరిపోలుతుంది. సాధారణంగా మీ పేరు మీద ఉన్న ఇల్లు, భూమి, పరికరాలు మొదలైన వాటిని తాకట్టుగా తీసుకుంటారు. అనుషంగిక యొక్క ఇతర రూపాల్లో ఆటోమొబైల్స్, నగలు, పరికరాలు లేదా ఇన్వెంటరీ ఉండవచ్చు. ఉదాహరణకు మీరు ఆటో లోన్ తీసుకున్నట్లయితే మీరు ఆటో పేపర్లను తాకట్టుగా ఉంచవచ్చు. ఐదవ ముఖ్యమైన విషయం మీ వ్యాపార ప్రణాళిక. బ్యాంకు రుణానికి వ్యాపార ప్రణాళిక చాలా ముఖ్యమైనది. మీ వ్యాపార ప్రణాళికలో బ్యాంక్ తన రుణ నిర్ణయాన్ని చేసుకోవటానికి అవసరమైన మొత్తం సమాచారాన్ని కలిగి ఉండాలి. ఇది ముందుగా మీ సంస్థ కస్టమర్లు, ప్రస్తుత కార్యకలాపాలు, రాబడి మరియు భవిష్యత్తు ప్రణాళికల వివరణను కలిగి ఉండాలి. చివరి దశలో మీరు సరైన రుణదాతను ఎంచుకోండి. సరైన బ్యాంకును ఎంచుకోవడం కూడా చాలా ముఖ్యం. సాధారణంగా బ్యాంక్ లోన్ అప్లికేషన్ మీరు సాధారణంగా మీ వ్యాపారాన్ని నిర్వహించే ప్రదేశంలో చేయాలి. మీ ప్రాంతం నేపథ్యంతో పాటు మీరు సమీపంలో భౌతికంగా అందుబాటులో ఉండేందుకు బ్యాంక్ ప్రాధాన్యతనిస్తుంది. సమీపంలోని ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు మరియు చిన్న బ్యాంకులు కూడా మంచి ఎంపిక, ఎందుకంటే వారు ప్రత్యేకంగా చిన్న వ్యాపారాలను లక్ష్యంగా చేసుకుంటారు. మీరు ఒకేసారిగా ఎన్ని బ్యాంకుల్లోనైనా రుణం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. మీ ఎంపికలను సరిపోల్చడం మరియు మీకు తక్కువ వడ్డీ రేటుకు రుణాన్ని అందించే మరియు అత్యంత అనుకూలమైన సేవను అందించే బ్యాంకును ఎంచుకోండి. మీ పాత లోన్ బాకీ ఉన్నట్లయితే ముందుగా దాన్ని చెల్లించండి. ఆ తర్వాత మాత్రమే కొత్త లోన్ కోసం దరఖాస్తు చేసుకోవాలని గుర్తుంచుకోండి. ఇలా చేయటం ద్వారా రుణదాతలు మిమ్మల్ని మరింత విశ్వసించగలరు. మీరు మొదటిసారి రుణం కోసం దరఖాస్తు చేస్తున్నట్లయితే మీరు ప్రక్రియ తెలిసిన వారి నుండి వృత్తిపరమైన సహాయాన్ని కూడా ఎంచుకోవచ్చు. బ్యాంకు రుణ ఆమోదం పొందటానికి రుణ అవసరాలు భారంగా అనిపించవచ్చు. అయితే జాగ్రత్తగా మరియు సరైన తయారీతో మీ వ్యాపారం విజయవంతంగా రుణాన్ని పొందవచ్చు. ధన్యవాదాలు.